So here we placed one D V D lens.
అయిపోయింది.
So we have to use the mobile camera, so normal cam.
okay, చాలు.
We have
Yes. Adjust.
So here we can see onion peel cells very clearly. So the beauty of this microscope is we can take photos and also we can record videos.
Concept school Tandur మరి ఆ, ఈ ఎస్పీ ఆఫీస్కి రావడం చాలా సంతోషకరమైన విషయము. మరి అక్షర కాన్సెప్ట్ స్కూల్ తాండూర్ ఆ, పాఠశాల ఈరోజు జాతీయ స్థాయికి సైన్స్ ఫేర్లో పాల్గొనడానికి వెళ్తుంది. మరి దీనికి ఎస్పీ ఎస్పీ సార్ గారు మరి ఇక్కడ ఆఫీస్కి పిలిచి ఆ, మాకు ఆ, అభినందనలు తెలపడం చాలా సంతోషంగా ఉంది. మరి వికారాబాద్ చరిత్రలోనే మొట్టమొదటిసారి అక్షర కాన్సెప్ట్ స్కూల్ ప్రైవేట్ పాఠశాల మరి ఆ, చరిత్ర సృష్టించింది అని ఆ, చెప్పుకోవచ్చు. మరి ఈ పాఠశాలలో చదువుతున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
We are feeling very proud to be a student of Akshara Concept School because our mobile microscope, which is a mini microscope, has brought a great pride to our school. So now we, at present, we have taken all the best uh, appreciation from S P Vikarabad district. So we are feeling very proud. We are very thankful for our all management staff and Balaji sir, Srikanth sir, and all the staff members. Thank you.
I am very glad to tell you that we are we are here in the S P office to uh, to get the appreciation of S P sir, who has appreciated us for our mobile microscope. So I am pre- I am feeling very proud of our institution that I am studying in Akshara Concept School, and and I am very uh, I am very congratulating them to uh, to uh, get the first prize in the national level, and we will try try and we'll get the first prize in the national level.
చెప్పండి.
తాండూరు అక్షర స్కూల్ సంబంధించి అక్కడ మేనేజ్మెంటు, స్టాఫ్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ తోటి స్టూడెంట్స్, ముగ్గురు స్టూడెంట్స్ వర్ష, సందీప్ అండ్ అనిల్, ముగ్గురు కూడా ఇక్కడ డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్ ఇక్కడ సక్సెస్ కంప్లీట్ చేసుకొని సౌత్ ఇండియాలో కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని నేషనల్ లెవెల్కి సెలెక్ట్ కావడం అనేది మన వికారాబాద్ జిల్లాకి అది గుడ్ అచీవ్మెంట్. మన జిల్లా ఎడ్యుకేషన్ వ్యవస్థకు కూడా ఒక మంచి వాళ్ళు ఆదర్శంగా నిలిచారు. ఈరోజు నేషనల్ లెవెల్లో సెలెక్ట్ కావడమే ఆ, గొప్ప విషయము. మేము కూడా ఆశీర్వదిస్తున్నాం వాళ్ళని, అక్కడ కూడా సక్సెస్ కావాలని చెప్పేసి వాళ్ళ యొక్క టీచర్స్ని, ఈ స్టూడెంట్స్ని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను.